చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు? ఇగో నేనైతే ఏం చేస్తున్నాను చూస్తారా? నిన్నైతే ఉసిరికాయలు అయితే తీసుకొచ్చిన, ఉసిరికాయ పచ్చడి పెడదామని. ఇక చూడండి ఫ్రెండ్స్, పని అయితే అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక అన్నం కూడా తినలేదు, తినాలిగా. ఇవైతే కడిగేసి పక్కకు పెట్టి అన్నం తినేంత లోపల మంచిగా అయితే ఆరుతాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పచ్చడి పెట్టుకోవాలనుకుంటే ఇంకో ఈ చిన్న కాయలే తెచ్చుకోవాలి, పెద్ద కాయలు అస్సలు టేస్ట్ ఉండవు అసలుకి. నాకైతే నచ్చనే నచ్చవు ఫస్ట్. ఇంకా చూడండి, మాదైతే పెద్ద ఫ్యామిలీ కాబట్టి, ఎందుకంటే అంతా ఒకటే, మాది ఉమ్మడి కుటుంబం అంటారు కదా, అంతా ఒక దగ్గర ఉంటాం మేము. అందుకని నిన్ననైతే 5 డబ్బాల కాయలు, ఒక డబ్బా వచ్చేసి అయితే 50 రూపాయలు. మరి మీ సైడ్ ఎట్లున్నాయో కామెంట్ అయితే చేయండి. అందుకోసం అయితే ఇక నీట్గా కడిగి అయితే ఆరబెడతా. ఇంకేం చేస్తా అంటే పల్లి నూనె పచ్చళ్ళకు.